చిన్న చిన్న దానికి ఫైటింగ్స్ పెట్టియడం ఇవన్నీ పబ్లిక్ చేసే క్రియేషనే. నాకు ఇంగ్లీష్ చటాకు వచ్చు.
అమ్మ భర్త లేడు వదిలేసిండమని ఇద్దరు పిల్లలమ్మకి.
All are equal to the Indian.
They throwed me
Don't cry, don't cry. ఎవరికి తల్లిదండ్రులు లేదో వాళ్ళకి పెయిన్ అర్థమవుతుంది. ఎవరి దగ్గర ఉంది వాళ్ళైతే రెస్పెక్ట్ కేర్ ఏం చూపిస్తలే చెప్తున్నా. And thank you bro support చేసినందుకు. ఒక్కసారి అందరికీ జై శ్రీరామ్. వాళ్ళకి ఆ రెస్పెక్ట్ ఇవ్వకపోతే మీరు మనుషు మనుషుల కిందకే రారు. మన భూమిలో ఫస్ట్ స్త్రీనే, దాని తర్వాత ఎవరైనా.
అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా.
అరే నీ నవ్వుకి నేను ఫిదా అయిపోయినా. అమెరికాలో పోయినా నేను ఈడ వదిలేసిన. అవును, ఇంకా ఇంకా
నవ్వులు ఏరుతూ నడిచేద్దాము.
ఎవరబ్బా ఎవరబ్బా ఎవరబ్బా.
ఒకటే కొమ్మ
Today.
You all are celebrating.
Yeah.
We all are celebrating You people.
We all.
ఒకటే సంద్రం.
నేను ఇట్లా పట్టుకుంటా ఇట్లా.
నలుగురిలో చూడాలి మన సంతోషం.
వాళ్ళు మాకు పాటలు చెప్పి మమ్మల్ని మాతో డాన్స్ చేస్తున్నారు లిటరల్ గా.
హ్యాపీ దివాళీ.
వచ్చిన తర్వాత వారిని తమ పిల్లలు చూడకుండా ఇక్కడ విడిచిపెట్టిపోతుంటారు.
మన ఇండియా కల్చర్ లా ముస్లిం హిందూ అన్ని పక్కన పెట్టి మీరు కూడా హెల్ప్ చేయడానికి రెడీ అయిపోండి guys. So hello guys, welcome back to my channel. It's me your haalchal Priyanka. So ఈరోజు వీడియో ఏంటంటే దివాళీ వస్తుంది, అందరు దివాళీ సెలబ్రేట్ చేయడంలో చాలా బిజీ ఉన్నారన్నమాట.
అందమైన దేవలోకం.
సో మీకు ఒక మాట చెప్పాలి ఏంటంటే మీరు దివాళీ ఎట్లా సెలబ్రేట్ చేస్తున్నారు అట్లానే పూర్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా కొంచెం ఏదైనా మీ తరపు నుంచి ఏదైనా అయితే చేయండి. అండ్ ఇంకోటి మీకు ప్రతి వీడియోలో చెప్పలే, ఈ వీడియోలో అయితే నేను పర్టికులర్గా చెప్తున్నా ఏంటంటే మన ఇండియాలో ముస్లిం హిందూ గురించి చాలా ఇది చేస్తున్నారు, కానీ మన ఇండియా కల్చర్ ఏంది అసలు ఇండియాలో ఏంది మీకు ఇప్పుడు కూడా అర్థమవుతలే. చిన్న చిన్న దానికి ఫైటింగ్స్ పెట్టియడం ఇవన్నీ పబ్లిక్ చేసే క్రియేషనే.
ప్రతి ఒక్క ఫెస్టివల్ ఒక ధూమ్ ధామ్ చేస్తారు. అది అది ఒక్కటే ఎక్కడ మన ఇండియా కల్చర్లోనే. సో వాళ్ళు వాళ్ళు సెలబ్రేట్ చేసిన ఫెస్టివల్కి మేము రెస్పెక్ట్ చేయాలి, మేము చేసిన ఫెస్టివల్కి వాళ్ళు కూడా రెస్పెక్ట్ చేయాలి. సో ఇట్లా మీరు డిఫరెన్స్ చూపించకండి గైస్, ఎందుకంటే మీ వల్ల చాలా ప్రాబ్లం వస్తుంది. ఒక్క చిన్న ఏంటంటే ఎట్లా అయిపోతుంది అంటే వార్ చేయడం అయినా ఒక్క చిన్న మాట అనగానే ముస్లిం హిందూ ఒక వార్ అయిపోతుంది. అది క్రిస్టియన్ది అయితే ఎప్పుడు వరకు చూడదు, కానీ ఎప్పుడు చూసినా ముస్లిం హిందూ వార్ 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 అని ప్రతి న్యూస్లో చూడాల్సి వస్తుంది. ఇప్పుడు కూడా వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ నేను ఒకటే మాట చెప్తున్నా, మన ఇండియా కల్చర్ ఎంత బ్యూటిఫుల్ అంటే మన ఇక్కడ ముస్లిం హిందూ క్రిస్టియన్ ఎవ్వరు కాదు, all are equal to the Indian.
Eshwar అల్లా యేసు ఒకటే కదరా బాస్.
ప్రతి ఒక్క ఫెస్టివల్ మనం ఇష్టంగా చేయాలి. ఇంకోటి మా మన దగ్గర మన అన్నుండు షేద్ అన్న, అండ్ హీస్ ముస్లిం. ఈయనే నాకు చాలా అంటే చాలా రెస్పెక్ట్తో పాటు ప్రతి ఒక్క ఫెస్టివల్ వస్తే కూడా నాతో పాటు ఈయన ధూమ్ధామ్గా సెలబ్రేట్ చేస్తారు. అట్లానే నేను అన్నతో పాటు రంజాన్ అయినా ఇది అయినా ఇది
ఇది
అన్నీ అన్నతో సెలబ్రేట్ చేస్తా. సో అట్లా మీరు ఈక్వాలిటీ చూపించండి గైస్, పార్షాలిటీ చూపించకండి. ఇండియా కల్చరే అది, పార్షాలిటీ అసలు రానే రావద్దు.
దేవుడికెందుకు జెండా కావాలా పార్టీ అండా.
ఇది వాళ్ళు భయ్యా
Happy Diwali to you, thank you.
Two word చెప్పండి మీరే.
ఏం లేదు, నాకు చెప్పనీకి ఏముంది కానీ క్రాకర్స్ కాల్చండి, కానీ కానీ కొంచెం సేఫ్గా ప్రాంక్స్ చేయకండి క్రాకర్స్ స్పెషల్లీ. ఎందుకంటే చిన్న ప్రాంక్ కోసం మనం పెద్దగా ఏమైనా అయిపోతే అది that is not good for health, that is not good for the community also.
And ఇంకోటి చెప్పాలంటే మనం దివాళీ సెలబ్రేట్ చేసినప్పుడు ఒక మాట మర్చిపోతాం, అదేంది మూగ జీవులు ఉంటారు కదా, లైక్ స్ట్రీట్ డాగ్స్ అయినా యానిమల్స్ అయినా. సో వాళ్ళు వాళ్ళని చూసి జరా మీరు దయ చూపించండి, ఎందుకంటే మనమే మన దాంట్లో ఎంత ప్రాణం ఉంది వాళ్ళ దాంట్లో కూడా అదే అదే ప్రాణం ఉంది. చిన్న క్రాకర్స్ వాళ్ళకి భయము, వాళ్ళకి ఇల్లు లేదు, స్ట్రీట్ పైన బతుకుతారు. సో చూసి మీరు సెలబ్రేట్ చేయండి. ప్రతి ఒక్క ఫెస్టివల్ మనము ఫ్యామిలీతో చేస్తాం, కానీ నేను ఈ ఫెస్టివల్ మన ఆర్ఫనేజ్ లేదా ఓల్డ్ ఏజ్ వాళ్ళ పీపుల్తో సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నా. నా మనసు అంత పెద్దది కాదు. సో నేను ఒక టీంకి జాయిన్ అయినా. టీం పేరు వచ్చేసి జే జేఎస్ఆర్. జేఎస్ఆర్ అంటే ఏంటంటే జై శ్రీరామ్. సో అందరికీ జై శ్రీరామ్ అన్నమాట.
జై బోలో జై బోలో బజరంగి.
సో మన జై శ్రీరామ్ టీం అందరం కలిసి డొనేట్ చేస్తున్నాం ఆర్ఫ ఆర్ఫన్ పీపుల్ లేదా ఓల్డ్ ఏజ్ వాళ్ళకి క్రాకర్స్ డొనేట్ చేస్తున్నాం, ఫుడ్ కూడా డొనేట్ చేస్తున్నాం. పేరెంట్స్ దగ్గరకు వచ్చిన తర్వాత ఒక మాట చెప్తా, ఓల్డ్ ఏజ్లో మనము పెద్ద అయిపోయిన తర్వాత ఓల్డ్ ఏజ్లో మనం మా పేరెంట్స్ని ఇట్లా పెట్టేస్తాం, కానీ అట్లా చేయకండి గైస్, ఎందుకంటే వాళ్ళ కడుపు నుంచి మనం వచ్చినాం, వాళ్ళకి ఆ రెస్పెక్ట్ ఇవ్వకపోతే మీరు మనుషు మనుషుల కిందకే రారు.
ఏదైనా రోగం వచ్చినా ఓల్డ్ ఏజ్లో వదిలేయడం, అట్లా అన్నప్పుడు మనకు ఫీవర్ వస్తే చిన్నప్పుడు ఎన్నో రోగాలు వస్తాయి. వాళ్ళు ప్రతి ఒక్కదానికి పే చేసి మనకు చదివించి పెద్దగా చేసి ఈ ఇట్లా చేస్తారు. ఇట్లా చేసిన తర్వాత మన మన కార్యక్రమం ఏంది, వాళ్ళని మంచిగా చూసుకోవడం. వేరే వాళ్ళ మాటల్లో వచ్చి ఓల్డ్ ఏజ్లో వేయడం కరెక్ట్ కాదు గైస్. సో ఎవరెవరు ఓల్డ్ ఏజ్లో వేసారో ప్లీజ్ మీ పేరెంట్స్ని తీసుకొని వెళ్ళిపోండి గైస్, ఎందుకంటే ఆ పేరెంట్స్ వల్లనే మీరు ఈ భూమి పైన ఉన్నారు. సో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికీ, హార్ట్ఫుల్గా రిక్వెస్ట్ చేస్తున్నా, ఓల్డ్ ఏజ్లో అట్లా వేయకండి గైస్. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు బాధ ఎట్లుంటుందో మనకు మనం ఎక్స్ప్రెస్ చేయలేము. మనకు చిన్న దెబ్బ తాకితేనే వాళ్ళు ఎంత సఫర్ అవుతారు, కానీ మనం ఆడికి వేసిన తర్వాత ఓల్డ్ ఏజ్లో ఇట్లా షిఫ్ట్ చేసిన తర్వాత ఆ బాధ మొత్తం మర్చిపోతాం. తల్లిదండ్రులు ఉంటేనే మనం ఉన్నాం, మనం ఉన్నామంటేనే తల్లిదండ్రు తల్లిదండ్రుల వల్ల. సో ఎవరికి తల్లిదండ్రులు లేదో వాళ్ళకి పెయిన్ అర్థమవుతుంది. ఎవరి దగ్గర ఉంది వాళ్ళైతే రెస్పెక్ట్ కేర్ ఏం చూపిస్తలే. సో అట్లా చేయకండి గైస్. ఈ జనరేషన్కి ఏమైందో నాకు తెలియదు, పైసలు సంపాదించగానే జర పొగరు వచ్చేస్తుంది, అది చూపించకండి. ఎందుకంటే ఆ పైసలు సంపాదించేది కూడా కార్యక్రమం తల్లిదండ్రుల వల్లనే. లేకపోతే వాళ్ళు చదివించకపోతే మీరు ఏదో రోడ్డు పైన బతుకుతుండే. అండ్ వన్స్ అగైన్ మీరు అందరికీ హ్యాపీ దివాళి చెప్తున్నా. ఈరోజు అయితే మనం ఓల్డ్ ఏజ్కి అయితే పోదాం. పోయినాక ఆడ ఎట్లుంది ఏంది చూసి జరా కూల్గా సెలబ్రేట్ చేసి వద్దాం. సో గైస్ ఫైనల్గా అయితే మేము లొకేషన్కి అయితే రీచ్ అయిపోయినాం. ఓల్డ్ ఏజ్ పేరు వచ్చేసి శ్రీమాత ఓల్డ్ ఏజ్ హోమ్ అన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన నరేష్ అన్నని కలుద్దాం. సో హాయ్ నరేష్ అన్న, జై శ్రీరామ్.
హాయ్ మా.
సో ఇప్పుడు మన నరేష్ అన్నతో మేము లోపల పోయి డొనేషన్ అయితే చేస్తాం. ఎందుకు చేస్తాం ఆల్రెడీ చెప్పిన, నేను ఇంకోసారి చెప్తున్నా ఏంటంటే తల్లిదండ్రులు ఉంటేనే మనం ఉన్నాం. ఎందుకంటే మన భూమిలో ఫస్ట్ స్త్రీనే, దాని తర్వాత ఎవరైనా.
అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా,
మీరే ఇట్లా మీరు అంతా పెద్ద చేసిన తర్వాత సంపాదించి ఏం లాభం ఉండదు. ఎందుకు చెప్పాలంటే మీరు అంతా సాధిస్తారు కానీ తల్లిదండ్రులు లేకపోతే మీరు ఏం సాధియరు.
నీ కాటుక కనులు విప్పారకపోతే,
మీకు ఎంత పైసలు వచ్చినా కానీ ఒక తల్లి పక్కన లేకపోతే ఆ పైసా వాల్యూ కూడా తెలియదు మీకు.
నీ గాజుల చేయి కదలాడకపోతే.
సో ఇలాంటిది మన నరేష్ అన్నకు first of all hats off ఇవ్వాలి. ఎందుకంటే ఇలాంటి మన సొసైటీలో కొంచెం చేంజెస్ చేద్దామని ట్రై చేస్తుండు. మేము ఇది ఎక్స్పోజ్ చేయడానికే కాదు, ఏంటంటే మనం చేస్తున్నాం, రేపుకి పది చేతులు మాతో పాటు ఈడ వచ్చి చేయాలని కోరుకుంటున్నా కాబట్టి మీతో ఒక హార్ట్ఫుల్గా రిక్వెస్ట్ చేస్తున్నా, ఈరోజు నరేష్ అన్న, రేపు మీరు మీ దగ్గర పైసలు ఉంటే దాంట్లో పది రూపాయలు వేయడానికి వెనకాల జరగకండి. ఎంత సంపాదించినా పది రూపాయల వాల్యూ మీకు తెలియదు, కానీ అది తిండి లేని వాళ్ళకి ఇచ్చినామనుకో ఆ వాల్యూ వాళ్ళ సంతోషంలోనే కనిపిస్తుంది.
ప్రతి వరుసలోను ప్రేమగా అల్లుకున్న బంధమా.
సో మన టీం జై శ్రీరామ్ వాళ్ళకి థ్యాంక్ఫుల్ చెప్తున్నా and thank you bro support చేసినందుకు. ఒక్కసారి అందరికీ జై శ్రీరామ్.
జై జై బజరంగ్ జై బజరంగ్ పవన పుత్ర జై సియారాం.
అండ్ మన ఇండియా కల్చర్లా ముస్లిం హిందూ అన్ని పక్కన పెట్టి మీరు కూడా హెల్ప్ చేయడానికి రెడీ అయిపోండి గైస్. మీ రంజాన్లో మీరు ఇదే డొనేషన్ చేయాలి. మన ప్రతి ఒక్క ఫెస్టివల్ ఇట్లానే డొనేషన్ అవ్వాలని కోరుకుంటున్నా. ఒక పది రూపాయలు ఈడికొచ్చి పెడితే చాలు నాకు, దానికన్ దాని నుంచి నాకు ఏమొద్దు. ఎందుకంటే మన కడుపు ఎట్లైనా నిండుతుంది. ఇంట్లో చేసి పెట్టడానికి తల్లిదండ్రులు ఉన్నారు, కానీ అలాంటి తల్లిదండ్రులు కష్టపడి అన్నీ సాధించి ఇక్కడ కూర్చొని తినడానికి ఏడుస్తున్నారు. ఇట్లా జరగదు, ఎందుకంటే ఇది కొత్త జనరేషన్లో ఏమొచ్చిందంటే తల్లిదండ్రులకి వాల్యూ లేకుండా పోయింది. సో ఒక టైంలో ఏంటంటే మనం ఫ్యామిలీకి మాత పితాశ్రీ అని పిలుస్తుండే, ఇప్పుడేంది హైఫైకి వచ్చేసింది కదా, హాయ్ మామ్స్ హాయ్ డాడ్స్ అయిపోయింది. అది జర హైఫై లాంగ్వేజ్కి వెళ్ళకండి, ఎందుకంటే ఆ మదర్ని మా మమ్మీ అని పిలుస్తుంటే ఆ మమ్మీ వాల్యూ ఏంది తెలుసా మీకు? ఒకసారి గూగుల్ చేయండి, అమ్మ అది పిలవడానికి ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇది మమ్మీ హైఫైకి పోకండి గైస్. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం, ఎట్లుంది చూద్దాం. హలో అమ్మా, బాగున్నావా?
బాగున్నాను.
జర నవ్వి చూపి. అరే నీ నవ్వుకి నేను ఫిదా అయిపోయినా. మంచిగా ఉన్నావా? సీరియల్ చూస్తున్నావా? సీరియల్ తప్పద్దు మీకు.
మా పనే గది, మా పనే గది.
మా పనే కది.
మన లోకం మనదంటూ ఒదిగుంటే
దాదా బాగున్నావా? ఇది నాకేనా? తినాలా?
ఎవరికి వారే.
నా కోసమేనా? మంచిగా తింటున్నావు, మంచిగా తింటున్నావు. నేను ఎవరు వదిలేరు? ఎవరు వదిలేరు?
నన్ను నేను నేను
నువ్వే వచ్చినావా? ఎందుకు టార్చర్ పెట్టిరా?
లేదు, మంచిగా ఉన్నాడు.
ఏడున్నారు?
కొడుకు అమెరికా.
అమెరికాలో పోయినా నేను ఈడ వదిలేసిందా?
ఫ్రెండ్స్ ఉందంటే వాడు అక్కడే ఉండు, ఇక్కడే ఉంటే ఏం చేస్తాడు?
పేరెంట్స్కి ఒకటి అలవాటు ఏంటంటే కొడుకు ఎంత చెడు చేసినా మంచిగా చెప్తారు.
అమ్మకి ఇవ్వండి.
మీ అమ్మకి లేదా మళ్ళా?
ఇదిగో ఈవిడికి తినిపించాలా?
అవునా?
ఫోటో తీసేసుకున్న తర్వాత నేను తినిపిస్తాను. ఆవిడ తినలేదు.
అవునా?
పైనుంచి కింద నుంచి తీసి రాబోతుడికి ఇట్లా
మనం మనం
అదే
వదిలిపోతుంది.
తింటావు ఫస్ట్ పప్పుతో తింటావా?
తినిపించాలి
పప్పుతో తింటావా?
మనం తినిపిస్తే మళ్ళా సగం తినిపించినాక మళ్ళా తినకపోతే కష్టం.
తినిపిస్తే తింటది, తింటది.
టమాటా తీసేయాలా?
తినిపించా మేము.
ఆ తిని అక్కడ ఆయనకి తినిపించవచ్చు, ఆయనకి కూడా తినిపించాలి.
టమాటా నికాలో బోల్ రహే.
మీ ఇష్టం, తినిపిస్తే తినిపించండి.
అవునా? అక్క బనానా తినిపిస్తారు
బిల్లు కడతారు వాళ్ళ ఇంట్లో కోడళ్ళు.
అంటే వాళ్ళు తెచ్చి ఇక్కడ వదిలేస్తారు.
ఆ వదిలేస్తారంటే జాబులు గట్రా చేస్తారు కదా సార్. వాళ్ళ ఇంట్లో చూసి వాళ్ళు ఎవరు లేకపోతే వాళ్ళు పెద్దవాళ్ళు పడిపోతారని భయం మీద ఇక్కడ చూ ఇక్కడ వేస్తారు.
అవునవును. మీరు వాళ్ళని అడగరా ఎందుకు పిల్లలు
అట్లా మేము అడగకూడదు. అడిగితే మాకున్న సమస్యలు మాకున్నాయి కదమ్మా, మేము అట్లా మా ఇష్టం మేము వేసుకున్నాం అంటే మేము ఎవరికి సమాధానం చెప్పకూడదు కదా.
ఇక్కడ జాయిన్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చి వాళ్ళ పేరెంట్స్
కదా అని అడుగుతున్నాను నేను.
వస్తారు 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 వస్తారు, అట్లాగేం వదిలేరు. వాళ్ళకి ఏం కావాలన్నా ఒంట్లో బాగోకపోయినా హాస్పిటల్ తీసుకెళ్తారు. వాళ్ళకి ఏం కావాలన్నా తీసుకొచ్చి తినిపించుకుంటారు. దగ్గరుండి అంతా కేరింగ్ అంతా చేసుకుంటారు.
అమ్మా సీరియల్ అయిపోయింది.
అన్నం తిను, అన్నం తిను.
పచ్చా పచ్చని చేలల్లో పూసేటి పూల తావుల్లో
ఏ ఈడనే ఉంది, ఈడనే ఉంది.
మిగతా ఎన్నే ఉంది, తిను నువ్వు అన్నం, అన్నం తిను. ఏమన్నా కాలేదే కదే.
Priyanka Priyanka
తినిపించాలా? అవును, ఇంకా ఇంకా
right side ఉండు కదా.
నవ్వులు ఏరుతూ నడిచేద్దాము చేతులు పట్టుకొనా కొడుకా.
తినిపించాలా?
ఎంత ఎంత నామానే
నేను తినిపిస్తా. వద్దు, నువ్వు నేను మంచిగా తిన్నా.
వద్దు, నువ్వే నువ్వు తినిపించద్దు.
సరే సరే నువ్వే తిను, నేను పట్టుకుంటా. నేను తినిపియా, పట్టుకో.
ఏమన్నా కథ కథ
కడుపున నిన్ను దాచుకుని నీడల్లే నిన్ను అంటుకుని
నేను తింటమ్మా,
మంచిగా అనిపిస్తున్నానా నేను? చెప్పు, మంచిగా అనిపిస్తున్నానా?
ఏ డర్జాంగి
పదిలంగా నువ్వు నడవాలే, పది కాలాలు నువ్వు బతకాలే.
మంచిగా.
నేను తినను.
చందమామకు చెబుతున్నా నేను చల్లగా చూస్తది నా కొడుకా.
ఇక్కడ
ఓఫో,
గిఫ్ట్
నేను దాపెట్టుకుంటా మళ్ళా, ఎవరికి చెప్పొద్దు మళ్ళీ ఇచ్చినట్టు.
తిన.
చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఇస్తారు, ఇప్పుడు ఈ అమ్మమ్మ ఇస్తారు.
ఒక్కదానికే ఇస్తావా మాకు?
అయిపోయింది, వద్దు ఇయ్యకు ఇయ్య.
అమ్మమ్మ అయ్యో ఈ అమ్మమ్మ నాకు ఇస్తుంది. Thank you so much.
ఆకలితో నువ్వు పస్తుంటే నీడొక్కలు ఎండిపోయేరా.
అమ్మమ్మ నీ పేరేంటి?
నా పేర నర్సమ్మ.
ఆ నర్సమ్మ. అందరికి హాయ్ చెప్పు నర్సమ్మ గారు.
వాళ్ళందరూ నీకేం కావాలి?
బావలు బొమ్మారుదు.
అందమైన దేవలోకం హోయ్.
Okay,
You can
yeah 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 okay. నాకు ఇంగ్లీష్ చటాకొచ్చు.
Sataka.
Very fifty percent English I can speak.
She can speak butler English very well.
Very well.
Butler English.
Yeah, very well.
But I don't want butter English.
So how you came here?
How I came, huh? They throwed me here.
Who are the person?
Don't cry, don't cry. Through karma you know నా very well.
But I didn't did anything.
You did not did anything, but this generation are facing that problem only నా.
Anything I know.
ఒకసారి స్మైల్ చేసి చూపి మంచిగా.
అయ్యా సిగ్గుపడుతుంది.
నువ్వు ఇగో ఏడ్చే మాట్లాడాలంటే ఎవ్వరు రారు.
Okay, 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 okay.
We celebrate Diwali today, so lightful, happyful. ఇంకేముంది?
Today is not Diwali.
joyful.
So we are celebrating today.
You all are celebrating, huh? Yourself, huh?
Yeah, we all
We all are celebrating with you people.
dance చేద్దాం. సండే సండే క్లాసెస్ చెప్పాలా ఇక్కడ?
Yeah. ఎవరు చేస్తారు డాన్స్?
నువ్వు చెప్పు, నేను నాకు వచ్చు.
నువ్వు చేస్తారా?
ఆమె భరతనాట్యం డాన్సర్ అని ఒక డాన్సర్
చేసి
అయ్యా చే
చూపి. అట్లా కాదు, డాన్సర్ చూపి,
అట్లా కాదు, చేసి చూపెట్టు.
అయ్యా పాటలేదు, నాకు సిగ్గు.
చేసి చూపి,
పాటలు.
పాట టీచర్.
నువ్వు డాన్స్ చేసా, నేను నీతో చేస్తా.
అమ్మో, I'm not అమ్మ, don't want don't want my bones will break.
అదే చేద్దాం. I will teach you one one simple step, simple. Trust me, I won't break your bones. Brain అంటున్నారు. అండ్ వీళ్ళ థింకింగ్ ఏంటంటే ఇక్కడ ఎవ్వరు వచ్చినా కానీ సొంత తల్లిదండ్రులు అనుకునే చేస్తారు. అంటే కొంతమంది చిరాకు పడతారు కానీ వీళ్ళు అట్లా కాదు, నీట్ అండ్ క్లీన్ గా ప్రొవైడ్ చేస్తున్నారు. నీట్ అండ్ క్లీన్ గా తినిపియడం, ఇంకా వాళ్ళ ఫుడ్ చూసినా నేను చాలా నీట్ గా వాళ్ళు ప్రొవైడ్ చేసారు. Three two one go.
ప్రభు నీ పాదారాధనే తపో సాధన, నీ సందర్శానందమే సదానందము.
మీరు డాన్స్ చేస్తారా చేయరా?
విరిసిన పూలు పావన గంగా జీవన దేశీలు ప్రభు రూపాంతర రవి కావా కనరా రూపగుణ కరుణ దీర్ఘగుణ రమణ నీకిదే చిదానందము ప్రభు నీ పాదారాధనే తపో సాధన.
ఆగు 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 ఆగు.
నీటిలో కోనేటిలో ఎక్కడ వెతికిన దొరకను అక్కడి దొంగలు అక్కడనే గప్చి.
గప్. సాంగ్స్.
మేము మీతో హ్యాపీ టైం స్పెండ్ చేయడానికి వచ్చినాము. మీకు ఎవరికి ఏ సాంగ్ వచ్చినా లిరిక్స్ తప్పున్నా ప్రాబ్లం లేదు, పాడండి ప్లీజ్.
ఎవరికి రాదు, నేనే పాడి వినిపిస్తా.
అచ్చా, easy, she is the singer.
ఆహా.
మన లోకం మనదంటూ ఒదిగుంటే,
So everyone, are you ready? Dance, dance.
జగమంతా మనవారే అనుకుంటే,
Dance కావాలా? హాయో రబ్బా హాయో రబ్బా హాయో రబ్బా,
ఒకటే కొమ్మ పువ్వులు ఎన్నో,
అందరు రావాలి. అరే నన్ను అందరిని పట్టుకో, ఎక్కువ దామా. ఇప్పుడు ఇప్పుడే చేత కాకపోతే ఎట్లా చెప్పు?
కాలు కాలు పడిపోయింది.
నేను ఉన్నాగా నీకు నడవడానికి ఇస్తాను.
మా అమ్మ నా తల్లి
రావాలి.
ఒకటే సంద్రం అలలెన్నో,
ఈ నుంచి ఈడనే కూర్చో, బయట రాకు. ఈ నుంచి మొత్తం లైట్ చూద్దాం. దా లేవు, నన్ను పట్టుకో.
అవి వాకరు వాకరు
వాకర్ కావాలా? ఇంకా లే, ఇప్పుడు నువ్వు లేవాలి అనుకో.
ఏ పో, నా కాలు పోతాయి, ఏ
నువ్వు లేచిగా నేను లేపడమే నా కార్యక్రమం. నువ్వు లేవాల్సిందే.
అణువణువు మన ప్రాణం అందరి కోసం,
లేవాలి ఇప్పుడు.
ఏ నా కాలు పోతాయి, నా నడుములు లేవు, ఏం లేదు.
వీల్ చైర్ వీల్ చైర్ ఉందా?
అమ్మ వద్దే వద్దు, ఏ వద్దు నువ్వు పో.
నేను ఇట్లా పట్టుకుంటా, ఇట్లా
నలుగురిలో చూడాలి మన సంతోషం.
వచ్చేస్తా. జరగాలి జరగాలి, రా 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 రా, come on.
ఈ మాటకు రూపం దీపాలి.
అందులో నేను కూడా ఒకదాన్ని, నేను పెద్దదాన్నా చిన్నదాన్నా?
వచ్చేస్తా వచ్చేస్తా వచ్చేస్తా.
Three two one. వచ్చేసినా వచ్చేసినా.
వచ్చేస్తా వచ్చేస్తా. Hello hello hello
Hello hello hello.
రావే మిలాను
Guys actually చాలా మంది చిన్నది ఏదన్నా గలీజ్ది చూస్తేనే ఇష్టపడరు. అలాంటిది ఇక్కడ చాలా అంటే లైక్ చాలా అంటే చాలా ఓల్డ్ ఉన్నారు వీళ్ళు ముసలి వాళ్ళు. వీళ్ళని లిటరల్గా ఎట్లా అంటే వాళ్ళ ఓన్ ఫ్యామిలీ అన్నట్టు చూసుకుంటున్నారు ఇక్కడ కేర్ టేకర్స్ వాళ్ళు.
చందమామకు చెబుతున్నా నేను చల్లగా చూస్తది నా కొడుక.
అమ్మమ్మ వాళ్ళు కూడా ఈ ఏజ్లో కూడా చాలా ఎనర్జెటిక్గా ఉన్నారు అని అంటే just because of them. లిటరల్గా వాళ్ళు చూపిస్తున్న కేర్ మేబీ ఫ్యామిలీ వాళ్ళు కూడా చూపించకుండొచ్చు. అయితే లైక్ ఇక్కడ వచ్చిన తర్వాత లిటరల్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సో వీళ్ళు ఎట్లున్నారంటే అసలు వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ లేకపోయినా మేము హ్యాపీగా ఉన్నాము అన్నట్టు వాళ్ళు మాకు పాటలు చెప్పి మమ్మల్ని మాతో డ్యాన్స్ చేస్తున్నారు లిటరల్గా. చాలా అంటే చాలా ఫిదా అయిపోతున్నాం గైస్.
వదిలేసా, వెళ్ళేటాడు అలా వదిలేసి వచ్చి.
లిటరల్గా చాలా అంటే చాలా ఎంజాయ్ ఉంది. మీరు కూడా విజిట్ కండి, ఇట్లాంటి ప్లేసెస్ని విజిట్ కండి, ఒక మెమొరీ మీరు కూడా క్రియేట్ చేసుకోండి.
ఒక మెమొరీ క్రియేట్ చేసుకోండి గైస్. అండ్ ఇవన్నీ చూసి ఒకటైతే
అంటే లైక్ చాలా అమౌంట్స్ వేస్ట్ చేస్తాం దేనికో వేరే వేరే దానికి. ఇట్లాంటి పర్సన్స్ దగ్గరకు వచ్చి అంటే వేస్ట్ చేయమని అంటలేను, ఇట్లాంటి పర్సన్స్తో ఎంజాయ్ చేస్తే అది మనకి లైఫ్ లాంగ్ ఒక మెమొరబుల్ ఉంటుంది. వీళ్ళ బ్లెస్సింగ్స్ కూడా మనకి చాలా అంటే చాలా అది ఉంటుంది.
ఒక మాట చెప్పాలంటే ఏంటంటే వీళ్ళు వీళ్ళు ఈడ ఈరోజు మేము వచ్చినామంటే నవ్వు నవ్వుకుంటూ పిలిపిస్తారు, కానీ నిజం చెప్పాలంటే ఆ నవ్వు వెనకాల చాలా రీజన్స్ ఉన్నాయి. ఒక తల్లి బాధ ఎంత కొడుకు ఎంత పెద్దగా అయ్యి తప్పు చేసినా కానీ తల్లి తప్పుని జరపడానికే చూస్తుంది. ఈడ కూడా అదే గైస్. దివాళీ సెలబ్రేట్ చేసుకున్నప్పుడు వీడియో ఆన్ చేద్దాం. సో చలో డబ్బాలు పడితే రాజా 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 పొట్టి పిల్ల వస్తున్నా.
చలో చెప్పాలంటే చెప్పాలి.
Happy Diwali, happy birthday, happy Diwali, happy Diwali.
ఒక పాట పాడమ్మా, నువ్వు పాడమ్మా.
Ramulamma Rama ఏ రాదని చెప్పకు.
పాడు పాడు పాడు, రాదని చెప్పకు, పాడు.
సరే త్రీ టూ వన్ రాములమ్మ పాట పాడాలి. రెడీయా? రెడీ?
పాట పాడు.
నన్ను చూసుకుని పాడు పాడు, వస్తుంది పాట వస్తుంది.
పాడు, ఒక పాట పాడు,
రాములమ్మ
ఏదైనా పాడు, ఏదైనా పాడు.
చీరి చీర కట్టుకొని రాములవో పొలవల పిలావో.
ఏయ్ ఇంకేదో మంచి పాట పాడు ఇంకా.
ఒకటి ఒకటి రెండు, నువ్వంటే నా ఫ్రెండు.
మెరిసాడే మెరిసాడే.
చల్లగా వదిలి పాప, పిల్ల పాపతో మంచిగా బతుకు, చల్లగా బతుకు.
అమ్మ భర్త లేడు వదిలేసిండమని ఇద్దరు పిల్లలమ్మకి.
మళ్ళా కలుస్తా, మళ్ళా రాములమ్మని కలవాలి.
తిడితే వాళ్ళకి తగిలేను, నిన్ను కొట్టిన చేతులు విరిగేను.
ఈరోజు శ్రీమాత Old ఏజ్ home బోయిన్పల్లికి రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మహిళలు ఏజ్ వచ్చిన తర్వాత వారిని తమ పిల్లలు చూడకుండా ఇక్కడ విడిచిపెట్టిపోతుంటారు. మేము వారికి భరోసా ఇస్తున్నాం, మీకు ఏ సాయం కావాలన్నా ఏమున్నా భారతీయ జనతా యువమోర్చా మీకు ఎప్పుడు కూడా అండవేళలా ఎల్లవేళలా ఎప్పుడు అని చెప్తూ భారత్ మాతాకి జై.
సో ఇక్కడ వీడియో అయితే క్లోజ్ చేద్దాం. అందరికీ హ్యాపీ దివాళీ. ఇలాంటి దివాళీ మీరు సెలబ్రేట్ చేసుకుంటూనే ఉండండి. అండ్ మర్చిపోకండి, పైసలు ఉందని లేపకండి, జర అదే గరీబోళ్ళకి పెట్టండి, కడుపు నిండుతుంది. ఇంకా వాళ్ళ ఫేస్ పైన హ్యాపీనెస్ చూసి మీకు దివాళీ కంటే డబల్ దివాళీ అయిపోతుంది. So guys, wait watch, bye bye.